హలో అండి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన డూండి సమి సేవా సమితి వారు ఏర్పాటు చేసిన డెబ్బై రెండు అడుగుల ఏకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుడిని చూద్దామని వచ్చేసామండి. ఖైరతాబాద్లో డెబ్బై అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారంట. కానీ ఇక్కడ మన విజయవాడలో భవానీపురంలోని ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో డెబ్బై రెండు అడుగుల ఏకో ఫ్రెండ్లీ విగ్రహాన్ని ఇక్కడ మనకు ఏర్పాటు చేశారు. విజయవాడ ప్రజలందరూ ఈ బుడమేరు వరదల్లో చిక్కుకుని ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నో కష్టాలుగా వచ్చి ఈ స్వామిని ఈ విధంగా మనకు ప్రతిష్ఠ కావించారండి ఈ డూండి సేవా సమితి వారు. ఇక్కడ మనకి ఈ డూండి స్వామి వారికి ఇరువైపులా ఒకవైపు అయోధ్య రాముడిని ఈ విధంగా ఏర్పాటు చేశారు. చూసారు కదా, చుట్టూ వరద నీటిలో డెబ్బై రెండు అడుగుల ఈ విజయ గణపతిని ప్రతిష్ఠించి పూజలు ఎంతో వైభవంగా చేస్తున్నారు. స్వామికి ఇంకోవైపు వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించారు. చూసారు కదా, ఈ వరద నీరు ఇంకా చాలా ఉన్నాయండి. ఇవన్నీ నిండిపోతే టూ డేస్ వరకు మోటార్లు పెట్టి తోడించారంట వాటరు. మేము మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్కి వచ్చామండి. ఎలా ఉందో అసలు చూద్దామని. చుట్టూ వరద నీరు చూసారు కదా, ఈ వరద నీటిలో నుంచి ప్రజలు ఇబ్బంది పడకుండా ఇలా బ్రిడ్జి ఎల్లాకారంలో బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. ఈ వరద నీటిలో ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా నీరేమో తోడటానికి టూ డేస్ వరకు మోటార్లతో ఎంత తోడినా కూడా ఇంకా ఈ ఊరతానే ఉన్నాయి కాబట్టి వాటర్ ఇంకా వదిలేసి కొద్దిగా వాటర్ ఉన్నాయండి చుట్టూ. అందుకే బ్రిడ్జి ఎంతో చక్కగా ఏర్పాటు చేశారు. స్వామివారు చక్కగా మామిడి మండలతోనూ గరికతోనూ ఇక్కడ పూజ చేస్తున్నారు. చూసారా, ఇక్కడ కుంకుమ కూడా ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులు కుంకుమ కూడా ధరించవచ్చు. ఆ తర్వాత లైటింగ్లో కూడా స్వామివారిని చూద్దామని ఈ విధంగా మళ్ళీ నైట్ కూడా ఒకసారి మేము బయలుదేరి వెళ్ళామండి. చూసారు కదా, ఈ రోడ్డు అంతా లైటింగ్తో ఎంతో అందంగాను ఆకర్షణీయంగాను ఎంత చక్కగా ఏర్పాటు చేశారో కదా. ఈ లైటింగ్ అయితే ఎంతో కన్నుల విందులుగా ఉందండి. చుట్టూ లైటింగ్తో స్వామివారు ఎంత అందంగాను ఆకర్షణీయంగాను ఏర్పాటు చేశారో చూసారా. ఈ బ్రిడ్జ్ మొత్తం లైటింగ్తో నింపేశారు. ఎంతో అందంగా ఉందండి. నైటు మేము మధ్యాహ్నం వచ్చాం కదా, అప్పుడు లైటింగ్ ఏమీ లేదు. ఇంకా సాయంత్రం కూడా లైటింగ్తో స్వామివారిని చూద్దామని మేము ఈ విధంగా బయలుదేరి వచ్చాము. ఈ లైటింగ్ కాంతిలో ఎంత అందంగా ఉన్నారంటే స్వామి చుట్టూ ఎంత లైటింగ్ పెట్టారో చూసారా, దగదగ మెరిసిపోతున్నారు.
ఈ విధంగా కొమ్ముల టైపులో మనకి లైటింగ్ మొత్తం ఈ బ్రిడ్జి కాడి నుంచి డూండి గణేష్ని వరకు లైటింగ్తో ఎంతో అందంగాను ఆకర్షణీయంగాను ఏర్పాటు చేశారు. ఈ లైటింగ్ కళ్ళు చెదిరిపోయేంత లైటింగ్తో ఎంత బాగా ఏర్పాటు చేశారంటే స్వామి దేదీప్యమానంగా వెలుగుతూ ఈ లోకానికి అంతటికీ ఏ విఘ్నాలు కలగకుండా స్వామివారు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నట్టు ఉన్నారు. చూసారా, చుట్టూ వరదల్లో వరద నీటిలో ఈ లైటింగ్తో ఎంత చక్కగా ఏర్పాటు చేశారంటే ఈ సేవా సమితి వారిని మనం ఎంత వరద నీటిలో కూడా ఎంత దేదీప్యమానంగా స్వామివారిని నిలబెట్టినందుకు మనం అభినందించాల్సిందేనండి. చూసారా దూరం నుంచి వ్యూ ఎలా ఉందో. ఈ విధంగా చుట్టూ మామిడి తోరణాలు కట్టి స్వామివారిని ఎన్నో కష్టాలకు వచ్చి ఏకో ఫ్రెండ్లీ వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడే నిమజ్జనం కూడా చేస్తారంట. ఈ విధంగా ప్రతిరోజు ఎంతో వైభవంగా ఇక్కడ స్వామివారు పూజలు అందుకుంటున్నారు. వరల్డ్లోనే ఫస్ట్ టైం అంటే ఇలా డెబ్బై రెండు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయటము. ఆ గణనాయకుడిని ఎంత చూసినా తనివి తీరినట్టు అనిపిస్తుందండి. నేను ఇప్పటికే రెండుసార్లు వచ్చాను చూడటానికి. చూసారు కదా, నైట్ వ్యూలో కూడా ఇక్కడ వరద నీరు ఇంకా మిగిలే ఉంది. ఇంత వరద నీరులో కూడా ఈ లైటింగుతో స్వామివారు ఎంతో కష్టపడి ఇక్కడ మొత్తం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఏ లోటు రాకుండా వేడుకలకి ప్రతిరోజు ఈ విధంగా పూజలు నిర్వహిస్తున్నారు సేవా సమితి వారు. చూసారు కదా, ఇక్కడ పర్ణశాల కూడా నీళ్ళల్లోనే నిండిపోయింది. చూసారు కదా, చందమామ కూడా చక్కగా కనిపిస్తుంది. ఈ బ్రిడ్జి కూడా ఒకవైపు నుంచి వెళ్ళి మరోవైపు నుంచి వచ్చే విధంగా దారిని ఏర్పాటు చేశారు. ఈ విధంగా అందరూ ఫోటో వ్యూస్ బాగా తీసుకుంటున్నారు. ఇక్కడ దూరం నుంచి కూడా ఎంత లైటింగ్తో ఎంత బాగుందో చూసారు కదా. ఈ విధంగా ఇక్కడ ఫోటోలు కూడా అందరూ తెగ దిగుతున్నారండి. ఈ విధంగా మేము తర్వాత లాస్ట్కి ప్రసాదాలు ఈ విధంగా ప్రసాదం పెడుతున్నారు. ఈ విధంగా లైన్లో నుంచి మేము కూడా ఆ స్వామి ఆశీర్వాదంగా ఈ ప్రసాదాన్ని తీసుకుని మేము కూడా బయలుదేరిపోయామండి. ఎవరైనా సరే దగ్గరలో ఉన్నవారైనా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోండి. ఎంతో బాగా ఇక్కడ లైటింగ్తో కూడా ఎంతో స్వామివారు దేదీప్యమానంగా వెలుగుతూ మనల్ని ఆశీర్వదిస్తున్నారు. దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి చక్కగా చూసేయండి అండి.